ఉన్న Telangana ఊడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. మన Telangana మనకే ఉండే. పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రజలు వద్దు అని మొత్తుకుంటుంటే సిటీ కాలేజీలో Hyderabad లో ఏడుగురు విద్యార్థులను కాల్చి చంపి Telangana ఇష్టానికి వ్యతిరేకంగా జబర్దస్తిగా ఆంధ్రప్రదేశ్లో కలిపినారు. యాభై ఎనిమిది సంవత్సరాలు మనం గోసపడ్డాం. ఎట్లా ఉండే Telangana వచ్చినాడు? మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, చేనేత కార్మికులు చచ్చిపోవుడు, రైతుల ఆకలి చావులు, పిల్లలంతా Hyderabad పోయి బతకబోవుడు, చాలా భయంకరమైన పరిస్థితులు ఉండే. అవన్నీ మీకు తెలిసిన విషయాలు, నేను కొత్త విషయాలు చెప్తలేను. Telangana వచ్చిన తర్వాత ఏం చేద్దాం, ఈ రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకొని పోవాలి అని చాలామంది ఆర్థిక నిపుణులతోని పెద్దలతో మాట్లాడి ఒక లైన్ తీసుకున్నాం. చెట్టుకోగలు గుట్టకోగలు ఉంటే మనం పేదల సంక్షేమాన్ని ప్రధానంగా తీసుకొని పేదల కోసం మంచి కార్యక్రమాలు కొన్ని చేసినాం. కాంగ్రెస్ జమానాలో రెండు వందల రూపాయల పెన్షన్ ఉండే. మేమందరం రెండు వేల పద్నాలుగులో Telangana భవన్లో కూర్చున్నాం, ఎలక్షన్ ప్రణాళిక రాస్తా ఉన్నాం. నేను అధికారంలో ఒక మాట అడిగిన, ఎందుకు ఇస్తాం మనం పెన్షన్లు, ఎందుకు ఇవ్వాలి అని. అసలు పెన్షన్ ఎందుకు ఇవ్వాలా, దానికి ఏమైనా అర్థం పరమార్థం ఉన్నదా, లేక ఊరికే తమాషాకి ఇస్తామా అని అడిగిన. మీ ఉద్దేశం ఏంటి సార్ అన్నారు. ఉద్దేశం ఏంటంటే సమాజంలో అనుకోకుండా కొంతమంది విధివంచితులు అవుతారు. ఒక అమ్మాయికి భర్త చనిపోవచ్చు, కొంతమంది పెద్దవాళ్ళు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఆలోచన చూసేవాళ్ళు లేకపోవచ్చు. ఈరోజు బాగున్నాం మనం అందరం, ఒక యాక్సిడెంట్ అయితే ఒక కాలో చేయకపోవచ్చు, మనం కూడా అంగవైకల్యం ప్రాప్తించవచ్చు. ఇటువంటి విధివంచితులను సమాజంలో ఉన్న మన సాటి మనుషులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉంటుంది. అటువంటి అప్పుడు రెండు వందలు ఇస్తే ఏం సరిపోతుంది అంటే మీరు ఏం కోరుతున్నారు సార్ అన్నారు. ఎవరికైతే మనం పెన్షన్ ఇస్తున్నామో వాళ్ళు కనీసం బిర్యానీ తినకున్నా మంచిదే కానీ పప్పు పులుసో రెండు పూటలు తినే తినేయాల వాళ్ళు, ఇంకొన్ని మోతాదు లేకుండా చెప్పినాం. వాళ్ళు అన్నీ లెక్కబెట్టి ఆరు వందల రూపాయలు ఇస్తే సరిపోతుంది సార్ అన్నారు. నేను చెప్పిన ఈ పేదవాళ్ళకైనా మనం కొసరే అవసరం లేదు, దాన్ని వెయ్యి రూపాయలు పెట్టమని చెప్పినాం. అట్లనే మళ్ళీ సంపద పెరిగింది, రెండో టర్మ్కి వచ్చేటప్పటికి దాన్ని రెండు వేల రూపాయలు చేసుకున్నాం. ఈరోజు నేను మీకు అందరికి సంతోషంగా మనవి చేస్తా ఉన్నా. మొన్ననే ప్రకటించినాం Hyderabad లో, ఈసారి గెలిస్తే ఆ పెన్షన్ మొత్తాన్ని ఐదు వేల రూపాయలకు తీసుకొని పోతా ఉన్నామని మనవి చేస్తా ఉన్నా.
ఇంకా చాలా కార్యక్రమాలు మీరు చూసారు, మీ కళ్ళ ముందు జరిగినాయి. కంటి వెలుగు అని ఒక ప్రోగ్రాం వస్తుందని ఎప్పుడైనా అనుకున్నారా? ప్రతి గ్రామానికి డాక్టర్లను పంపించి మూడు కోట్ల మందికి కండ్ల పరీక్షలు చేయించి ఎనభై లక్షల మందికి కంటి అద్దాలు ఇచ్చినాం. మీ కండ్ల ముందే జరిగింది. అన్ని గ్రామాలలో అద్దాలు పొందిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. అట్లాగే అమ్మాయిలు డెలివరీ అయితే చాలా ఇబ్బంది ఉండేది. గవర్నమెంట్లోనే మంచి ప్రోగ్రాం పెట్టి అమ్మఒడి వాహనాలు పెట్టి ఆడపిల్ల పుడితే పన్నెండు వేలు పదమూడు వేలు రూపాయలు ఇచ్చి, మగపిల్లగాడు పుడితే పన్నెండు వేలు ఇచ్చి, గవర్నమెంట్ వ్యాన్లోనే ఫ్రీగా తీసుకెళ్ళి పరీక్షలు చేసి, మళ్ళీ ప్రసవం అప్పుడు కూడా తీసుకెళ్ళి ప్రసవం చేయించి మళ్ళీ దర్జాగా ఇంటికాడ దించి పెడతా ఉన్నారు. ఇవి కూడా మీ గ్రామాలలో మీరు చూస్తూ ఉన్నారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, పేదింటి బిడ్డల పెళ్లిళ్ళు అయితే వాళ్ళకి కష్టం ఉండదు కాబట్టి ఒక లక్ష రూపాయలు సాయం చేసుకుంటా ఉన్నాం. ఇవి India లో ఎక్కడ కూడా లేవు ఈ కార్యక్రమాలు. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు నేను చెప్పేది. దాని తర్వాత రెండవది వ్యవసాయం. వ్యవసాయం బాగుంటే పల్లెలు బాగుంటాయి, గ్రామాలు బాగా, ప్రాజెక్టుల కింద నీళ్లు బారితే అన్ని రాష్ట్రాలలో పన్నులు ఉంటాయి. కానీ మన రాష్ట్రంలో పన్ను లేదు. పన్నులు కట్టే డబ్బులన్నీ వృధా చేస్తున్నాడు, రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తున్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. రైతు బంధు దుబారానా? వినబడతలేదు. రైతు బంధు ఉండానా? ఉండాలి. మీరు.